నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేల మంది ప్రవాసుల పైన మనం చూసుకుంటే ప్రయాణ నిషేధం విధించడం జరిగింది. అప్పులు మరియు ట్రావెల్ బ్యాన్కు సంబంధించి న్యాయ మంత్రిత్వ శాఖ తన యొక్క తాజా అధికారిక గణాంకాలను విడుదల చేసింది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి ఈ యొక్క గణాంకాలను విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే అప్పులు చెల్లించని వారిపైన మరియు థర్డ్ పార్టీ వద్ద ఉన్న ఆస్తుల జప్తు పైన రికార్డు స్థాయిలో ఒక లక్ష అరవై నాలుగు వేల మూడు వందల నలభై ఆరు చర్యలు తీసుకున్నామని చెప్పేసి అప్పు ఇచ్చిన వారి హక్కులను కాపాడటంలో అధికారులు కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మొత్తం ఆరు వేల నాలుగు వందల యాభై ఎనిమిది ట్రావెల్ బాండ్లు విధించామని చెప్పేసి ఇందులో ముఖ్యంగా అప్పులు తీర్చడం లేదా సెటిల్మెంట్ చేసుకోవడం ద్వారా రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది ట్రావెల్ బ్యాన్లను ఎత్తివేశామని చెప్పేసి అధికారులు తెలియజేయడం జరిగింది. ఇది కేవలం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలకు సంబంధించిందనమాట. అలాగే ట్రావెల్ బ్యాన్ కేసుల్లో క్యాపిటల్ గవర్నరేట్ మొదటి స్థానంలో ఉండగా హవల్లీ మరియు అహ్మదీ తర్వాతి స్థానాల్లో ఉన్నాయని చెప్పేసి, అలాగే కువైట్లో ఉన్న ఫ్యామిలీ కోర్టులు ఏవైతే ఉన్నాయో భరణం మరియు ఇతర కుటుంబ సభ్యుల బాధ్యతలకు సంబంధించి తీర్పుల అమలు కూడా వేగవంతమైందని చెప్పి తెలపడం జరిగింది. కువైటీల విషయానికి వస్తే అప్పులు మరియు ఏదైనా విడాకుల కేసులు ఉంటే కానీ వాళ్ళపైన ట్రావెల్ బ్యాన్ విధిస్తూ ఉంటే, ప్రవాసుల పైన అప్పులు తీసుకొని వాళ్ళు సకాలంలో చెల్లించకపోతే వాళ్ళపైన ట్రావెల్ బ్యాన్ విధిస్తూ ఉన్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మీరు ఎవరికైనా అప్పులు ఉన్నా లేదా కోర్టు కేసులు ఉన్నా వాటిని వెంటనే పరిష్కరించుకోవడం మంచిది. లేదంటే అనుకోకుండా ఎయిర్పోర్ట్లో ట్రావెల్ బ్యాన్ ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు ఎయిర్పోర్టుకు వెళ్ళినంత వరకు మీకు ట్రావెల్ బ్యాన్ ఉందా లేదా తెలియదు కాబట్టి ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి కువైట్ మొబైల్ ఐడిలో ఎప్పటికప్పుడు మీ యొక్క స్థితిని అయితే మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి కువైట్లో మనం చూసుకుంటే నవంబర్ నెలలోనే మనం చూసుకుంటే ఆరు వేల ఐదు వందల మంది పైన ట్రావెల్ బ్యాన్ విధిస్తే అందులో రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మంది డబ్బులు కట్టేసి క్లియర్ చేసుకొని వాళ్ళ పైన ఉన్న ట్రావెల్ బ్యాన్ ఎత్తించుకున్నారన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.